హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశంలో మరో ఘోర అగ్ని ప్రమాదం, 75 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వారి నిర్లక్ష్యమే అగ్ని ప్రమాదానికి కారణమా అంటే, ఇక హాంకాంగ్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 75కు పెరిగింది. 76 మందికి గాయాలు కాగా 270 మంది ఆచూకీ లభించలేదు. ఇక ఆ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ రిపేర్ చేస్తున్న వర్కర్లే ఇందుకు కారణమని విమర్శలు వస్తున్నాయి. ఓ వర్కర్ స్మోకింగ్ చేస్తున్న వీడియో అంటూ కొన్ని దృశ్యాలను ఎస్ఎంలో వైరల్ చేస్తున్నారు. వారు నిర్లక్ష్యంగా ఉండబట్టి ఇంత ప్రమాదం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై దర్యాప్తు కూడా కొనసాగుతుంది.